దేవునికి స్తోత్రం. నా ప్రియ సహోదరి సహోదరుడా, 1 యోహాను 2:16 ఈ విధంగా సెలవిస్తోంది. ఈ లోకంలో ఉన్నదంతయు, దయచేసి గమనించండి, ఈ లోకంలో ఉన్నదంతా అంటే పలానాది తప్ప అని కాదు, కానీ మనిషి ఇష్టపడనిది ఈ భ్రష్ట లోకంలో ఏదీ లేదు. మనిషి కోరికలు మూడు రకాలు. 1, మనిషి భ్రష్ట స్వభావంలో నుంచి కలిగే కోరికలు. 2, మనిషి తాను చూస్తున్న వాటిని బట్టి కలిగే కోరికలు. 3, గర్వంగా తనను గొప్ప చేసుకునే ప్రయత్నంలో కలిగే కోరికలు. ఇవే ఈ లోకంలో ఉన్నవి. మన హృదయంలో కలిగే భ్రష్ట కోరికలు దేవునికి అసహ్యం. దేవునికి మనలో కావలసినది నమ్మకం, విధేయత గల హృదయాల ఆరాధన. దేవునికి ప్రియమైనది ఇంపైన పరిమళ సువాసన వంటిది. కాబట్టి మనం లోకానికి కట్టుబడకూడదు. లోకం వైపు కాదు, సర్వోన్నతుడైన దేవుని వైపు చూడు. దేవునికి స్తోత్రం.